హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు, అక్క అసలు మీరు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను చామదుంపల పులుసు అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన ఏమేంటి వేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది మొత్తం కూడా వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇంకా అసలు నేను ఎందుకు వెళ్ళాను ఏంటి అనే విషయం దగ్గరికి వచ్చేస్తే ఏంటంటే, నాకు నైట్ అయితే చాలు బాగా స్టమక్ పెయిన్ లాగా వస్తుంది, గ్యాస్ట్రిక్ పెయిన్ లాగా. అది ఆకలో లేకపోతే గ్యాస్ట్రిక్ ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా తలంతా తిరిగిపోవడం, బాగా నీరసంగా ఉండడం, అంటే నుంచుంటే తల తిరిగిపోవడం అట్లాగైతే ఉంటుంది. నేను మెడిసిన్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమీ వాడట్లేదండి. ఇంకోటి ఏంటంటే బాగా సివియర్గా లెఫ్ట్ సైడ్ అయితే పెయిన్ వస్తుంది, పైనుండి కింద వరకు మొత్తం లాగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి రిబ్ ఉంటుంది కదా, ఆ రిబ్ కింద అయితే చాలా ఎక్కువగా పెయిన్ అయితే వస్తుందండి. దాని గురించి అయితే చూపించుకుందామని వెళ్ళాను. రేపు రమ్మన్నారు, చూడాలి.
ఏమంటారు?